మనిషి, ఒక సాధారణ మనిషి జీవితంలో చూసుకుంటే కనుక అన్ని రకాల సమస్యలు ఉన్నాయి. కానీ ప్రతి మనిషి యొక్క కోరిక ఏంటి? ఆనందంగా, ఆరోగ్యంగా తన జీవిత లక్ష్యం వైపుకు తనంతకు తాను హాయిగా వెళ్ళగలగాలి. బట్ ఈరోజు ప్రపంచంలో ఇవన్నీ చూస్తే ఎన్నో సమస్యలు, జీవిత లక్ష్యం వైపు పోతున్నామా లేదో తెలీదు. దుఃఖము, కష్టాలు, నష్టాలు, సంపదలు లేకపోవడము, అన్ని రకాల ఏడుపులే ఉన్నాయి. సో బుద్ధుడు కూడా చెప్పాడు మనకి, ప్రపంచమంతా ఎల్లడలా దుఃఖం ఉంది, the life is suffering అని ఆర్య సత్యాల్లో మొదటి సత్యం చెప్పాడు. మరి ఈ ఇంతమంది యోగీశ్వరులు ఎన్నెన్నో ఉద్బోధనలు చేసిండ్రు, గ్రంథాలు రాసిండ్రు. భగవద్గీత ఉంది, వేదాలు ఉన్నాయి, బైబిల్ ఉంది, ఖురాన్ ఉంది, ఎంతోమంది గురువులు రకరకాల విద్యలు బోధిస్తూ వచ్చిండ్రు. ఎప్పుడైనా సరే మనము ఆ గ్రంథాలను తెరిచి చూసే ప్రయత్నం చేశామా అంటే 99% of the people didn't see. అసలు వాటి మీద మనకు ఆ ఫోకసే లేదు. అందుకే మనము అత్యున్నతమైన విలువైన అజ్ఞానాన్ని మనం కోల్పోయినాం, మన జీవితంలో లేదు అది. సాధారణంగా మనం బతకడం ఎలాగో మాత్రమే నేర్చుకున్నాం. మరి ఎన్ని విద్యా వ్యవస్థలు, యూనివర్సిటీలు, పెద్ద పెద్ద కోర్సులు, ఐఐటీలు, ఐఐఎంలు ఏం చేస్తున్నాయంటే తినడానికి, బతకడానికి, కంఫర్ట్గా ఉండడానికి, లగ్జూరియస్గా జీవిత పరిస్థితులను బాగుపరచుకోవడానికి విద్య నేర్పిస్తుంది. కానీ మనిషిని చక్కగా రోజు రోజుకి అవగాహన పరంగా ఉన్నతంగా ఆనందంగా తయారు కావడానికి ఏ విద్య నేర్పించట్లేదు. అదే ఈ యోగి భవ సెషన్లో మనం ఒక్కొక్క చాప్టర్లో నేర్చుకుంటాం. సో మొట్టమొదటిగా యోగి అంటే ఏంటి? తన మైండ్ని ఎవరైతే కంట్రోల్ చేస్తాడో, తన మైండ్ని ఎవరైతే పూర్తిగా తన యొక్క శక్తి స్థాయిలో ఉపయోగించుకుంటారో, ఆ మైండ్ను దాటి తన నిజస్వరూపం ఏమిటో తెలుసుకున్న వ్యక్తి, ఇంకా నేను విశ్వమంతా ఉన్నాను అన్న విషయాన్ని తెలుసుకున్న వ్యక్తి ఒక యోగి అని చెప్తారు. ఆధ్యాత్మిక శాస్త్రంలో యోగి అనే పదానికి ఎన్నో డెఫినేషన్లు ఉన్నాయి. మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకుందాం. ముఖ్యంగా మన శరీరము, మన ఉద్వేగాలు, మన మనసు, మన బుద్ధి, మన యొక్క మనసు యొక్క శక్తులు, ఇవన్నీ మన అధీనంలో ఉంచుకొని నా నిజతత్వాన్ని నేను తెలుసుకుంటే కనుక నేను యోగిని అని అర్థం. కాబట్టి మన రమణ మహర్షి గారు ఏం చెప్పారంటే, నిన్ను నువ్వు తెలుసుకో. ఎవరు నువ్వు? ఈ శరీరమా, లేకపోతే లోపలున్న ఉద్వేగమా, లేకపోతే మన మనసులో ఉన్నటువంటి ఆలోచన, ఇంకేంటి నువ్వు? మనం అందరం అనుకుంటాం, నేను పలానా ఇంటికి చెందినవాడిని, పలానా వ్యక్తిని, పలానా కాలేజీలో చదువుతున్నాను, పలానా కంపెనీలో జాబ్ చేస్తున్నాను, పలానా ఇండియన్ని, Pakistani, American, we say like this. But ఇవన్నీ మనకు సంబంధించినవి, నాకు సంబంధించినవి, నేను కాదు. ఈ డ్రెస్ నాది, నేను కాదు. ఈ పెన్ను నేను వాడుతున్నా, అలాగే ఈ శరీరాన్ని కూడా నేను వాడుతున్నా. సో మనకు మన గురించి 99% తెలియదు.
సో మరి ఏం తెలుసుకోవాలి? అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఎవరిని, ఎందుకు వచ్చాను, చనిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తాను, what is my real purpose, ఇవన్నీ తెలుసుకున్న వ్యక్తి యోగి. సో మరి ఇవన్నీ తెలుసుకోవాలంటే ఏం చేయాలి సార్? ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? ఎవరు మార్గదర్శనం చేస్తారు? ఎంతోమంది మహర్షులు భగవద్గీత ద్వారా, వేదాల ద్వారా, ఋషులు ఉపనిషత్తుల ద్వారా ఈ జ్ఞానాన్ని ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. ఇదంతా క్రోడీకరించి ప్రపంచంలో ఉన్న అత్యున్నతమైన జ్ఞానాన్ని పత్రి గారు మన ప్రియతమమైనటువంటి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ స్థాపించి ఈ జ్ఞానాన్ని అందరికీ సరళంగా ఇవ్వడానికి ప్రయత్నించారు.